హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ చూపించండి అక్క. మేము అంటే చాలా వరకు అయితే ఏమని కామెంట్స్ పెడుతున్నారంటే, అక్క మాకు మంచిగా అర్థమవుతుంది, ఇలానే నెమ్మదిగా చెప్పండి, అలాగే పార్ట్స్ పార్ట్స్ లెక్క చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. మరి కొందరు అక్క మేము బ్లౌజ్ కటింగ్ చేసాము, నేర్చుకుంటున్నాము, ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా చేస్తున్నాము అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు. అలా పెట్టే వాళ్ళకి అందరికీ కూడా thanks అండి. మీరు అలా నేర్చుకుని పెట్టుకుని మేము వీడియోస్ చూసి మరీ మీరు నేర్చుకుంటున్నారని అంటే నాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది మీ కామెంట్స్ చదివినప్పుడు. అంటే మన వల్ల ఒకరికి ఒకటి నేర్చుకుంటున్నారు అని అంటే హ్యాపీగా అనిపిస్తుంది మీ కామెంట్స్ చదివినప్పుడు మాత్రము. అయితే ఇంకొందరు అక్క మాకు ఇప్పుడే కొత్తగా నేర్చుకుంటున్నాము, మాకు మంచిగా బ్యాక్ పార్ట్ కటింగ్ నుంచి స్టార్టింగ్ నుండి చెప్పండి అక్క అని చెప్పేసి అని అంటున్నారు. వారి కోసం చాలా క్లారిటీతోని వీడియో అయితే ఉంటుందండి, అస్సలు మిస్ చేయకండి. అయితే నేను పేపర్ మీదనే ఎందుకు చూపిస్తున్నానంటే, నేను పేపర్ మీద కట్ చేస్తే మీకు పేపర్ మీదనే కట్ చేయాలనిపిస్తుంది, నేను క్లాత్ మీద కట్ చేస్తే మీకు క్లాత్ మీదనే కట్ చేయాలనిపిస్తుంది. బిగినర్స్ ఎప్పుడు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ పేపర్ మీద నేర్చుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ రావాలంటే నేను కూడా పేపర్ మీదనే కట్ చేసి చూపించాలి. మీకు క్లాత్ మీద కావాలి అంటే ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చూడండి. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఎక్కువ మాటికైతే మన ఛానల్లో మన కామెంట్స్ ఏమని వస్తాయంటే, కటింగే చూపించండి అక్క, చాలా క్లారిటీతో చెప్తారు మీరు. ఏదన్నా చిన్నగా ఏదైనా మీకు అర్థం కాకపోతే కూడా కామెంట్స్ అనేటివి చేస్తున్నారు, అక్క మాకు ఇక్కడ షోల్డర్ దగ్గర అర్థం కావట్లేదు, నెక్ దగ్గర అర్థం కావట్లేదు అని చెప్పేసి. నేను ఇంకొంచెం ఎక్కువ మాట్లాడితే మళ్ళీ మీకు సోదిలాగా ఉంటుంది కాబట్టి నేను వీడియో మాట్లాడుతూ నేను చేస్తానండి. చూడండి, ఫస్ట్గా వచ్చేసి ఇక్కడ ఈ క్లోజ్గా ఉందా అండి. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తూ కూడా పేపర్ దగ్గర పెట్టుకొని మార్కరు ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకొని కూర్చోండి. మీకు కత్తెర ఇది లేకపోయినా పర్లేదు, కొత్తగా నేర్చుకునే వాళ్ళ దగ్గర టేపు కత్తెర ఇవన్నీ ఏముండయి, స్కేల్ అయితే ఉంటుంది. స్కేల్ కొంచెం ఉంచుకోండి, మీరు చిన్న స్కేల్ అయినా సరే ఉంచుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ దగ్గర కొంచెం అన్నీ ఉండకపోవచ్చు. చూడండి, ఫస్ట్ పేపర్ని ఇలా క్లోజ్గా ఉన్న సైడ్ మన సైడ్ వేసుకోవాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ మన సైడ్ వేసుకోవాలన్నట్టు. మధ్యలో ఏమైనా డిస్టర్బింగ్స్ వస్తే కొంచెం అడ్జస్ట్ చేసుకొని వీడియో చూడండి. ఇట్లా ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇలా వేసుకున్నాను కదా, మీరు కూడా ఇప్పుడు ఇలానే వేసుకోండి. పేపర్ని క్లోజ్గా ఉండేది మన సైడు, ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో. క్లాత్కి కింద సైడ్ హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి ఇట్లా స్ట్రైట్గా మార్కింగ్ చేయండి, ఒక పాదం మందం కానీ హాఫ్ ఇంచ్ కానీ. ఇది కటింగ్ చేసేసేయాలన్నట్టు. ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. ఇది దేనికోసం హాఫ్ ఇంచ్ అంటే కుట్టు కోసం, కుట్టు ఇది కటింగ్, ఇది కుట్టు కోసం. ఓకేనండి. ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకొని ఫస్ట్ మనం తీసుకోవాల్సింది ఏంటంటే పొడవు, ఆది బ్లౌజ్ పొడవు అనేది తీసుకుందాం. ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ డాట్ వరకు ఓకేనండి. అయితే కొంతమంది నేను బ్లౌజ్ తిరలాగా తీసి చూపిస్తే మాకు అలా అర్థం కావట్లేదు అక్క, బ్లౌజు ఇలానే ఉంచి చూపించండి, అంటే మంచిగా ఉంచి చూపించండి అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ నుండి ఇలా కరెక్ట్గా పట్టండి, జాగి పట్టకండి, జస్ట్ ఇలా పడితే సరిపోతుంది. ఇలా పట్టేసి ఇక్కడ ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్లు అనేవి చేసుకోండి. ఇలా చేసుకున్నాక తర్వాత మనము ఇప్పుడు పెద్దగా లైనింగ్ అనేది వేసేద్దాం. ఫస్ట్ ఇట్లా లైనింగ్ వేద్దాం. ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నాం అక్క అని అంటున్నారు. ఇక్కడ ఇలా వేసేసుకోండి మీరు. ఎక్స్ట్రా మెయిన్ దగ్గర ఇలా పొడుగ్గా మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము మీకు వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేశాను. జస్ట్ ఇలా మామూలుగా పెట్టేసుకున్నాను అన్నట్టు బ్లౌజ్ని. ఇది మంచి మరలతోనే పెట్టేశాను అన్నట్టు, రివర్స్లో ఏమీ లేదు. ఇలా కరెక్ట్గా పెట్టేసిన తర్వాత ఇక్కడ కింద ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి ఇక్కడ. ఓకేనా అండి. ఇప్పుడు వచ్చేసి ఈ డాట్స్ అనేటివి ఉంటాయి కదా, బ్యాక్ సైడ్ 2 డాట్స్ అనేటివి ఉంటాయి. మీ ఆది బ్లౌజ్కి ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మనము 1 ఇంచ్ తీసుకోవాలా. ఈ 1 ఇంచ్ ఎట్లా తీసుకోవాలా అని అంటే ఇగో ఇక్కడ వరకు 1 ఇంచు కరెక్ట్గా ఉంది. మీకు ఒకవేళ టేప్ అనేది ఉంటే 1 ఇంచ్ అంటే ఇక్కడ వరకు కరెక్ట్గా వచ్చింది. మనకు కొంచెం కొలతల మీద అవగాహన ఉంటే 1 ఇంచు 2 ఇంచెస్ ఈజీగా పెట్టేస్తామండి చేత్తోనే. కాబట్టి ఇదేమో డాట్స్ కోసం. మళ్ళా మనకు సైడ్ జెంటింగ్స్ అంటే మీకు అర్థం అవ్వాలి. ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కదా కుట్ల కోసము, దానికోసం మీరు 1.5 ఇంచు తీసుకోవచ్చు, 2 ఇంచెస్ తీసుకోవచ్చు. నేను మాత్రం 2 ఇంచెస్ తీసుకుంటున్నా. ఓకేనా అండి. ఇక్కడ 2 ఇంచెస్ తీసుకోండి. టేప్ కొలతలతో చూస్తే మనము 2 ఇంచెస్. ఓకేనా అండి. ఎగ్జాక్ట్గా మనకు 2 ఇంచెస్ అయితే వచ్చేసింది. ఇలా తీసుకున్నాక తర్వాత ఇప్పుడు మీ ఆది బ్లౌజు మిడిల్లో ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు చూసుకున్నాక తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ ఇలా పెట్టేసి ఫస్ట్ కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా కోసం పైకి మార్కింగ్ చేసుకోండి. చేసుకున్నారా? నేను చెప్పాను అందుకోసమే మీకు పేపరు పెట్టేసుకొని వీడియో చూస్తూ మార్కింగ్ అనేది చెయ్యండి అని చెప్పేసి. ఇక్కడ ఫస్ట్ ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం ఒక మార్కింగు. ఇది చేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మొత్తం బ్యాక్ సైడ్ కొలతలు తీసుకుంటున్నాం కాబట్టి బ్యాక్ సైడ్ ఇది ఇక్కడ బ్యాక్ సైడ్ రైట్ హ్యాండ్ ఇక్కడ నుండి చంకభాగం కుట్టు. ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా పట్టేసి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, మళ్ళీ ఎక్స్ట్రా కోసం పైకి చేసుకున్నారా? ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ నెక్ చూద్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, మళ్ళీ మనం షోల్డర్ నెక్ కోసము ఇలా పెట్టేసుకోవాలన్నట్టు కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు కొలతలు అటు ఇటుగా ఏమి చేయొద్దు, మనం ఫస్ట్ ఎట్లా తీసుకునే అట్లనే ఉండాలా. ఇక్కడ మాత్రం మనం కరెక్ట్గా ఇలా పెట్టేసుకోవాలా. ఇక్కడ మొత్తం కూడా మనం ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకున్నాక తర్వాత ఇక్కడ సైడు మీకు వీడియో కనిపిస్తుందా? ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనండి. మళ్ళీ ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్ని తీసేసేయండి. మనకి ఇప్పుడు షోల్డర్ వచ్చింది, నెక్ వచ్చింది. మొత్తం ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాం మనం. మొత్తం మనకు 4.5 ఇంచులు వచ్చింది అన్నట్టు. 4.5 ఇంచులు వస్తే ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు కోసం కావాలా కదా, కుట్టు కోసం ఒక పావు ఇంచు ఇటు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు కొలవండి ఒకసారి, 5 ఇంచులు పర్ఫెక్ట్గా వచ్చింది. 5 ఇంచులు వచ్చినప్పుడు మనకు షోల్డర్ దగ్గర 3 ఇంచులు వచ్చింది, నెక్ దగ్గర 2 ఇంచెస్ వచ్చింది అన్నట్టు. ఇక్కడ చూడండి, 2 ఇంచెస్ వచ్చింది మనకు నెక్ దగ్గర. మళ్ళీ కింద సైడ్ ఎంత పెట్టాలి అని అంటే 2.5 పెట్టుకోవాలి. ఇక్కడ చూద్దాం ఇప్పుడు ఇక్కడ కొలిసి 2.5 వచ్చిందా లేదా అని. 2.5 కరెక్ట్గా వచ్చింది. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడు కూడా షోల్డర్ దగ్గర 3 ఇంచులు తప్పనిసరిగా ఉండాలి, లేకపోతే షోల్డర్స్ అనేటివి పడిపోతాయి. నెక్ దగ్గర 2 ఇంచులు ఉండొచ్చు, 2.5 ఇంచులు కూడా ఉండొచ్చు అన్నట్టు. ఇక్కడ 3 ఇంచులు మాత్రం ఇక్కడ ఉంటే మీ షోల్డర్స్ పడిపోతూ ఉంటాయి అన్నట్టు, కరెక్ట్గా రాదన్నట్టు. ఓకేనా అండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే దీని నుంచి ఇక్కడ వరకు ఇక్కడ క్రాస్గా వస్తుంది, ఎందుకంటే మనం కింద సైడు మార్కింగ్ ఎక్కువగా వేసుకున్నాం కదా, ఒక 2 పాయింట్స్ ఇలా వేసేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు ఇలా వేసుకున్నాక తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచు రాసి పెట్టుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ అంటే మనకు తెలిసిపోతుంది ఆల్రెడీ. మీరు మార్కింగ్ కరెక్ట్గా వచ్చే వరకు ఇలా మార్కింగ్ వేస్తూనే ఉండండి. మనం మార్కింగ్ ఎలా వేస్తే కటింగ్ అలానే వస్తుంది అన్నట్టు ఇలా. ఓకేనండి. ఇక్కడ హాఫ్ ఇంచే ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా నుంచి మార్కింగ్ చేసుకోవాలా. చేసుకున్నారండి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఎక్స్ట్రా కోసం. నేను ఇప్పుడు మళ్ళీ చంకది డౌను అలా ఏమి చూపించట్లేదు, ఎందుకంటే మనం కొలత తీసుకున్నాం ఆల్రెడీ. ఒకవేళ ఎందుకక్క ఒకసారి చూపించండి అని అనుకుంటే మీరు చూడండి, మన కరెక్ట్గా 5.5 ఇంచులు ఉంది. ఓకేనండి. 5 2 ఇంచులకేమో ఇక్కడ ఉంది, 5.5కేమో ఇక్కడ ఉంది. ఎవరికైనా కానీ 5.5 ఇంచులు 6 ఇంచుల కంటే ఎక్కువగా ఉండదండి చంక డౌన్ వచ్చేసి. ఇక్కడ ఎంత తీసుకోవాలంటే 1 ఇంచు తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 2.5కు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 2.5కి మార్కింగ్ చేసుకోండి. ఓకేనా. మళ్ళీ ఇక్కడ మనం 3 ఇంచులు తీసుకున్నాం కదా, ఇలా 3 ఇంచులు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్గా మనకు 3 ఇంచులు ఉంది. ఇక్కడ నుండి ఇలా వేసేసుకోండి ఇలా. ఓకే, వేసారా? ఇక్కడ 1 ఇంచ్ తీసుకోవాలి కొలత. ఇలా వేసుకున్నాక తర్వాత ఇప్పుడు ఈ డాట్స్ పెట్టుకున్నాం కదా మనం ఇక్కడ వరకు ఇంతకుముందు. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, చేస్తే మీకు అర్థం కాదు. ఇక్కడ సైడ్ జెంటింగ్స్కి ఇలా వేసేసేయండి. జస్ట్ కొంచెం క్రాస్గా పెట్టండి. మీ ఆది బ్లౌజ్కి ఒకసారి చెక్ చేయండి, సైడ్ జెంటింగ్స్ ఇలా క్రాస్గా ఉంటాయన్నట్టు. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్కి మిడిల్లో చూసుకొని పొడవు వచ్చేసి మనము ఎంతైనా తీసుకోవచ్చు. ఎంతైనా అంటే మళ్ళీ ఎక్కువ కాదు, 3 ఇంచులు 3.5 ఇంచుల కంటే ఎక్కువ తీసుకోకూడదు. 3 ఇంచులు తీసుకోవచ్చు, 3.5 ఇంచులు తీసుకోవచ్చు ఇక్కడ పొడవు వచ్చేసి. ఓకేనండి. మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే నేను బాగా క్లారిటీతో చెప్పానని అనుకుంటున్నానండి. ఇక్కడ నేను కింద సైడ్ చెప్పాను కదా, ఇది కట్ చేసేసేయండి. ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తున్నా. స్ట్రేట్ కట్ చేసుకోవాలా ఇలా. అలాగే వీడియో తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మీకు డిజైన్స్ వీడియోస్ ఏమైనా కావాలి అంటే కూడా కామెంట్ చేయండి. అలాగే మీషో నుండి ఆర్డర్ చేసిన శారీసు, డ్రెస్సెస్ అనేటివి ఉన్నాయండి ఛానల్లో, అవి కూడా చూడండి. అంటే ఆ వీడియోస్ కూడా నేను తీస్తూ ఉంటానండి. ఆర్డర్ చేసిన శారీస్ అనేటివి ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదా, కాస్ట్తో సహా చెప్తానండి. అవి ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది కూడా నేను వీడియోస్లలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇలా అంటే టోటల్గా మన ఛానల్ లేడీస్కి సంబంధించిన ఛానల్ అండి. ఇలా ఇందులో మనకు ఉక్స్ పట్టి, కాజపట్టి. ఉక్స్ పట్టి కాజపట్టి ఎలా వెళ్తుంది అని అంటే 2 inches neck, 3 inches shoulder ఇందులోనే ఉంది. ఇది 5 ఇంచెస్కి సంబంధించిన పేపర్ అన్నట్టు. ఇప్పుడు ఇది మనకిప్పుడు 5 ఇంచెస్కి సంబంధించిన పేపర్ కాబట్టి ఉక్స్ పట్టి 2 ఇంచెస్, కాజపట్టి 3 ఇంచెస్. ఇక్కడ మీరు రాసి పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. మీకు వీడియో లెంత్ అనేది ఎక్కువగా అయిందనుకోండి, చూడాలనిపించదు, కటింగ్ అనేది నేర్చుకోవాలనిపించదు. నెక్స్ట్ రేపు వీడియోలో అంటే మనకు ఫ్రంట్ పార్టు, షేప్ పట్టీలు, హ్యాండ్స్ అనేటివి వస్తాయండి. ఇక్కడ షేప్ పట్టీలు వస్తాయి, ఇక్కడ ఫ్రంట్ పార్టు, ఇక్కడ హ్యాండ్స్ అనేటివి వస్తాయి. ఎలా కట్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఈ వీడియో ఎక్కువ రోజులది అయితే ఈ వీడియో కిందనే ఫ్రంట్ పార్ట్ వీడియో అనేది ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. Thank you for watching అండి.